ఇప్పటి వరకు సేకరించిన చికిత గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరామ ద్రావిడులు 1 intiperu. ఆరువేల నియోగులు 6 intiperlu. కరణకమ్మ నియోగులు 1 intiperu. తెలగాన్యులు 2 intiperlu. ప్రాజ్ఞాటి నియోగులు 6 intiperlu. మాధ్వులు 1 intiperu. వెలనాటి నియోగులు 4 intiperlu. వెలనాటి వైదికులు 2 intiperlu. వైదికులు 2 intiperlu. శిష్టికరణాలు 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన చికిత గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. ఇంటిపేరు చిలుకూరి 6000 నియోగులు చికిత గోత్రం. ఇంటిపేరు చిలుకూరి. ప్రాజ్ఞాటి నియోగులు చికిత గోత్రం. ఇంటిపేరు సుసర్ల. తెలగాన్యులు చికిత గోత్రం. ఇంటిపేరు సుసర్ల. మాధ్వులు చికిత గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన చికిత గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన చికిత గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు ఇంటిపేర్లు. అన్నావఝల. ఇప్పటి వరకు సేకరించిన చికిత గోత్రంలో ఉన్న 6000 నియోగులు ఇంటిపేర్లు. అన్నమమంత్రి, కొటికేల, గోపరాజు, చిలుకూరి, రాజనం, రాయసం. ఇప్పటి వరకు సేకరించిన చికిత గోత్రంలో ఉన్న కరణకమ్మ నియోగులు ఇంటిపేర్లు. దూపాటి. ఇప్పటి వరకు సేకరించిన చికిత గోత్రంలో ఉన్న తెలగాన్యులు ఇంటిపేర్లు. సుసర్ల, సూరవరపు. ఇప్పటి వరకు సేకరించిన చికిత గోత్రంలో ఉన్న ప్రాజ్ఞాటి నియోగులు ఇంటిపేర్లు. కొనిదెంపాక, కొనిదెపుపాక, చిరువర్రు, చిలుకూరి, దుగ్గిరాలపూడి, నందిగామం. ఇప్పటి వరకు సేకరించిన చికిత గోత్రంలో ఉన్న మాధ్వులు ఇంటిపేర్లు. సుసర్ల. ఇప్పటి వరకు సేకరించిన చికిత గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు ఇంటిపేర్లు. అన్నమరాజు, కోట, కొనిదెము, దామవ్జల. ఇప్పటి వరకు సేకరించిన చికిత గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు ఇంటిపేర్లు. దామావఝల, దివాకర. ఇప్పటి వరకు సేకరించిన చికిత గోత్రంలో ఉన్న వైదికులు ఇంటిపేర్లు. అన్నంభట్ల, అన్నంభొట్ల. ఇప్పటి వరకు సేకరించిన చికిత గోత్రంలో ఉన్న శిష్టికరణాలు ఇంటిపేర్లు. దూపాడుహంతి. ఇప్పటి వరకు సేకరించిన చికిత గోత్ర ప్రవర వివరాలు.
గోత్రం, చికిత. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, దేవరాత, ఔర్వ. సూత్రం, బోధాయన. గోత్రం, చికిత. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, దైవరాత, ఔడ. సూత్రం, బోధాయన, కాత్యాయన, మత్స్యపురాణోక్తము, లౌగాక్షి. గోత్రం, చికిత. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, దైవరాత, ఔర్వ. సూత్రం, బోధాయన.